దసరా ఉత్సవాల్లో 9వ రోజుకి వచ్చేసాం కదా. 9వ రోజున హనుమాన్ దేవాలయంలో అమ్మవారిని చూడండి నిలబెట్టారు. ఇక్కడ కూడా రెడ్ శారీ కట్టారు. అయితే ఇక్కడ యజ్ఞం చేసుకుంటున్నారు, ఎంత బాగా చేసుకుంటున్నారు. అన్ని 9 అవతారాలు అయిపోయినాయి కదా, రాజశ్యామల అని ఇంకా అన్ని దేవతలు. నేను వెళ్ళినప్పుడైతే అలా అనిపించింది. ఈరోజు ఇంకా పూర్ణాహుతి అవ్వలేదు, అన్ని చాలాసేపు చేస్తున్నారు అని ఇంకా వచ్చేసాను. అయితే పక్కనే సంతోషి మాత గుడి ఎదురుగుండా కూడా యజ్ఞం చేస్తున్నారు, పర్సనల్ గా చేయించుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ భవానీ మాత వాళ్ళు చేయించుకుంటున్నారు. భవానీ మాతలను నెక్స్ట్ కమిటీ మెంబర్స్ కనుక్కుంటా చేసుకుంటున్నారు. చాలా అద్భుతంగా అనిపించింది. చాలా చాలా మంది ఉన్నారు ఇక్కడ హనుమాన్ దేవాలయంలో. ఇవన్నీ చూసి చూడండి ఎంత అద్భుతంగా ఉందో, యజ్ఞం అన్ని చేస్తున్నారు. ఇంక పూర్ణాహుతి వరకు ఉండకుండా వచ్చేసాను. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత అక్కడే ఆంజనేయ స్వామి, సీతారామ లక్ష్మణులు, నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి, సంతోషి మాత, సాయిబాబా అందరి దర్శనం చూసుకోండి చూడండి.
దుర్గాదేవి విఖ్యాతం తామి చాణకారణం స్వాహ తదా మాముని స్వాహ. ఓం. అందరూ కూర్చోండి. ఇక్కడ ఏం కనబడుతుంది అందుకని మామూలుగా మాకు కనబడదు, మీరు అసలు కనబడదు. కూర్చోండి, కూర్చోండి ఆయన. కొంచెం కాళ్ళు నొప్పులు అసలు నడవండి అట్లా, లేదా కూర్చోండి, కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. కూర్చుంటేనే సినిమా స్టార్ట్ అవుతుంది. ఆయుధాజై సశక్తికాజై నారాయణ్యై నాగవల్లీ దళధ్వజయం కుంకుమాక్షైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం దాళవీ ఫలం మహాహుతం సమర్పయామి. నమస్కార క్షేత్రే కామరూపిణీ దేవతే నమః పార్వతీపతదే హర దేవ్యానహతే శుంభే తే వరువయుధు జగత్ యుగాగ్రే తలవిక్రమే స్వాహ శుంభే చ మహావీర్యే శైలాః పాతాళ ఉత్తమ స్వాహ. ఏవం భగవతి దేవి సాన్నిధ్య పురః సంపూజాకృతే గోప జగతః పరమాణం స్వాహ. సావ్యాప్తం తమే సకలం బ్రహ్మాండం మనుజేశ్వర మహాకాళ్య మహాకాలే మహామారి స్వరూపయా స్వాహ. శైవకాలే మహామారి శైవ సృష్టి భవిత్యత సృష్టిం కరోతి భూతానాం శైవకాలే సనాతని స్వాహ. భవకాలే నందైవాం లక్ష్మీ వృత్తిపదాగృహే శైవా భావే లక్ష్మీ విశాలయ విపాచ స్వాహ. ఏవం స్తుతా సంపూజిత పుష్పే గంధ పుష్పాజైస్తర దదాతి విత్తం పుత్రాం భద్రాదై కృతాం జగతాం పురాం సాంగారై సపరివారాదై సాయుధ పుష్పైరభ్యర్చితం సధృతం నమః పార్వతీ
దుర్గమ్మ తల్లి ఈరోజు బాగా ఫ్రీగా దర్శనించారు.
కృతజాయ నమః. ఓం కృతజాయ నమః. శ్రీ సరసే స్వాహ. ఉంటే ధ్యానం చేసుకోండి. ఓం విద్యుద్ధామ సమప్రభాం మృగపతిం స్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాలకేటసేవితాం హస్తైశ్చక్ర తర్జనీం బిభ్రాణాం శలోత్రికాం బిభ్రాణాం శబలాత్రికాం శితాం యం వాయుతత్వాత్రే దీపం పరికల్ప స్వాహ. మీరు వెయ్యాలి. స్వాహ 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 స్వాహ.
స్వామి నాకు ఒకసారి పట్టుకోండి.
స్వాహ
అలా పట్టుకోండి.
స్వాహ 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 స్వాహ. ఈ హోమం ఇప్పుడు ఆపేసేయండి. ఇంకా హోమం ఇప్పుడు తీసేసేయండి. హోమం ఇప్పుడు తీసేసేయండి. స్వాహ. అక్కడ నవధాన్యాలు చేసుకోండి.
స్వాహ.
కొంచెం అందులో వేసారా?
స్వాహ.
Thanks.
స్వాహ స్వాహ స్వాహ. చెప్పండి అందరూ కూడా. మమ సర్వ పాప నివృత్తి సిద్ధ్యర్థం శ్రీ రుద్రహోమం కరిష్యే. ఓం. స్వాహ. యాదృశమాజపం భగవతేజోహోతవాదరత్యాయాతవతకారో రుద్రోణయ స్వాహ. యాతే రుద్రశమాచరో ఘోరాపాపకాగ్రే తదానస్పదవాశంతభుజ గిరిశంతాభితాకశైః స్వాహ. యామిషం గిరిశంతః గిరితటాంకరవాయకం చేపురుషం జగద స్వాహ. శివేన ప్రదాత్మాగ్రజాచ్ఛామదామది యదా వస్త్రమకృతే లక్ష్మకో సమరాసుత స్వాహ. అభ్యవరుద్ర భక్తా ప్రథమో దేవ్యాభిషేకో అహేకశ్చతర్వः నిర్మగం సర్వా సహస్రాణ్య స్వాహ. అతవ్యస్తామ్రో అరుణో వృత్సమంగళः ఏ చేమాగం రుద్రాపదక్ష సహస్రవేషకం హేడేమహే స్వాహ. తత్రైన గ్రీవాయాతిన స్వాహ. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేడుజయ అథో యాస్య తత్వానోహం తేభ్యో నమస్కారం.
త్రైలోక్య
అఖిల.